నమస్సుమాంజలి, Santhoshala Logiliకి స్వాగతం. నేను అమెరికా వచ్చి ఆరు నెలలు పూర్తయిపోయింది. ఇక నేను వెళ్ళే టైం ఈరోజు వచ్చేసింది. బయలుదేరాను. మా పిల్లలు నాకు సెండ్ ఆఫ్ ఇచ్చేసి వెళ్ళారు. కానీ చాలా బాధగా అనిపించింది, మనమన్ని ఇన్ని రోజుల నుంచి అలవాటైపోయి వదిలేసి వెళ్ళాలి అని అంటే. కానీ ఇండియాకు వెళ్తున్నాను, మళ్ళీ మిగతా పిల్లల్ని చూస్తాను, వాళ్ళ మా వారితో ఉండొచ్చు అని ఒక రకంగా సంతోషంగా ఉన్న చిన్నోడిని వదిలేస్తున్నాను అనిపిస్తుంది. ఇదంతా కూడా హూస్టన్ ఎయిర్పోర్ట్ అండి. హూస్టన్ నుంచి నేను ఇప్పుడు లండన్ ఫ్లైట్ తీసుకుని లండన్లో మళ్ళీ ఇంకొక లండన్లో two and half hours waiting time ఉంది. తర్వాత మళ్ళీ మన హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కుతాను. వెళ్ళేటప్పుడు చూడండి, నేను అసిస్టెంట్ని తీసుకోదలుచుకోలేదు. వీల్ చైర్ అంటే అసిస్టెంట్స్ అంటే వీల్ చైర్ తీసుకోదలుచుకోలేదు. సో నా లగేజ్ నేను తీసుకొని ఈ అసిస్టెంట్ని ఫాలో అవుతున్నాను. ఎందుకంటే టైం తక్కువగా ఉంది. నేనే సొంతంగా వెళ్ళాలంటే మళ్ళీ టైం తక్కువ ఉంది కాబట్టి ఫ్లైట్ మిస్ అవుతానేమో అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ముందు ఆవిడని అడిగాను, నాకు కొంచెం గైడ్ చేయండి, నేను మిమ్మల్ని ఫాలో అవుతాను అని చెప్పేసి. పాపం పెద్ద ఆవిడ సరే అని అన్నారు. మంచి చక్కగా తీసుకెళ్తున్నారు. వేరే వాళ్ళతో నేను కూడా వెళ్తున్నాను ఆవిడతో. చూడండి ఎయిర్పోర్ట్ అంతా కూడా ఎలా ఉందో హూస్టన్ది. సైడ్ వాల్స్ అన్నీ కూడా రకరకాల డిజైన్స్ అద్దాల పైన ఉన్నాయి. ఒక పక్కన మొత్తం అవి అంటే నేను నడుస్తూ వీడియో తీస్తున్నాను కాబట్టి ఏంటా అని గమనించి వివరంగా మీకు చెప్పలేకపోతున్నాను. కాకపోతే ఇందులో ఏదో ఒక అర్థమైతే ఉండి ఉండొచ్చు. చూడండి, ఒక తల బొమ్మ పైన అన్ని బిల్డింగ్స్ అవి ఏంటో కంప్యూటర్ టైప్ అలా అనిపించింది నాకు. తర్వాత ఇదేంటో మరి ఇదొక లోగో లాగా అనిపించింది. ఒక్కో చోట ఒక్కొక్క ఐటెం పెట్టున్నారు. ఎయిర్పోర్టు మొత్తం కనిపిస్తుంది విండోలోంచి చూస్తే. బయట ఫ్లైట్స్ ఆగున్నవి, తర్వాత గిఫ్ట్ షాప్స్, రెస్ట్ రూమ్స్, తర్వాత ఇగో ఇక్కడ లిక్కర్ షాప్ ఉంది చూడండి. ఏది కావాలంటే అది, మన దగ్గర డబ్బు ఉంటే చాలు అన్నీ దొరుకుతాయి ఎయిర్పోర్ట్లో. నేను ఆవిడని ఫాలో అవుతే ఇదేదో ఐన్స్టీన్ బేరెల్స్ అంట. ఇంకొంచెం టైం ఉందంటే మొత్తం పైన చూడండి బాగుంది రూఫ్ అంతా కూడాను. కొంచెం మనకి ఫ్లైట్ టైం ఉందంటే ఇలా వెయిట్ చేస్తూ ఏదో ఒక రకంగా టైంని ఎంగేజ్ చేసుకోవచ్చు షాప్స్లో, కాఫీ షాప్స్.
ఇక్కడ రెస్ట్ రూమ్స్, చాలా పెద్ద ఎయిర్పోర్ట్ ఇది కూడా. రూఫ్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేసిందో. మొత్తము వెళ్ళినంత దారి అలా గోల్డ్ కలర్లో అది కనిపిస్తూ ఉంది రూఫ్ అంతా కూడా. చూడటానికి చాలా అందంగా అనిపించింది. నేను ఇక్కడ కూర్చొని కొంచెం నా గేట్ దగ్గరే కూర్చున్నాను, కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ విండోస్ చూడండి, విండో డిజైన్ చూడండి ఎంత బాగుందో. నా గేట్ నెంబర్ డి త్రీ ఎక్కడుందా అని చెప్పేసి చూసుకుంటూ చూసుకుంటూ నడుస్తూ ఉన్నాను. అన్ని షాప్స్ చూసుకుంటూ ఐటమ్స్ అన్నీ చూడడము. కానీ ఎయిర్పోర్ట్లో ఏమి కొన కొనలేము మనము, టూ మచ్ కాస్ట్ ఉంటాయి. చూడండి కిటికీ ఇక్కడ బయటకు చూస్తే మంచి బ్రిటిష్ ఎయిర్వేస్ అంతా కనిపిస్తూ ఉంది. ఇది నా D three gate number. At last వచ్చేసాను గేట్ దగ్గరికి. ఒక పావు గంట పట్టిందేమోనండి నడవడానికి, అంతే. పెద్ద కష్టమేం అనిపించలేదు. అసిస్టెంట్స్ కూడా మంచిగా ఓపికగా తీసుకొచ్చారు. నేనే ఎక్కడున్నానా అని చెప్పేసి నా కోసం నా కోసానికి వెతుక్కొని మరీ తీసుకొచ్చారు ఆవిడ. నేను కొద్దిగా పక్కకి వెళ్తున్నా కూడా అలా కాదు ఇలా అని చెప్పేసి లాస్ట్కి తనకి thanks చెప్పాను. గాడ్ బ్లెస్ you అని చెప్పేసి అంది. ఓకే మరి ఇది హూస్టన్ ఎయిర్పోర్ట్.